karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ karkataka rashi వాళ్ళకి మీ ఆలోచనలు చాలా ఎక్కువ శాతం మీరు అనుకున్నది సాధించే దిశలో కానీ, మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువగా మీ ఆలోచనలు కొంత మీకు ఘర్షణతో కూడిన ఆలోచనలు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకున్న స్థాయిలో లేదే అన్న ఆలోచనలు కానీ, లేకపోతే రావాల్సిన ఆదాయం ఆగుతున్నదే అన్న ఆలోచనలు, అంటే ఆర్థికంగా ఎలా ఎదగాలి అన్న ఆలోచనలు, ఒక పక్కన కుటుంబం యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, వీటన్నిటి రీత్యా ఆలోచిస్తూ మీకు కొంత ఆత్మవిశ్వాసం తగ్గే అవకాశం ఉంది. కనుక ఆత్మవిశ్వాసాన్ని ముందు పెంచుకొని ఆలోచన సరళిని సరిచేసుకుంటూ ముందుకు వెళ్తే ఏ సమస్యనైనా సాధించగలిగిన శక్తి మీకు ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళకి ఈ రోజున తల్లి, స్థిరాస్తులు, వ్యవసాయ భూములు మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే వాహనాలకు సంబంధించిన విషయాల్లో ఆకస్మికమైన ఖర్చులకి అవకాశం, అంటే వాహనాలు కానీ గృహాలు కానీ వీటికి సంబంధించిన మరమ్మతులు, లేకపోతే వాటికి సంబంధించిన రిపేర్లు కానీ, లేకపోతే ఏదైనా నూతన వాహన మార్పిడి కొరకు చేసే ప్రయత్నాలు, వాటికి సంబంధించిన పెట్టుబడులు మొదలైన వాటి గురించిన తర్జన భర్జనలు, పాత వాహనాలు అమ్మి కొత్త వాహనాలు కొనుక్కోవాలన్న భావనలు, ఇలాంటి వాటితో ఈ రోజున మీరు గడిపేందుకు అవకాశం ఉంది.
Kanya Rashi. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళకి మీ యొక్క సామర్థ్యాలు పెరుగుతాయి. వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా పూర్తి స్థాయిలో కాకుండా కొంత అసంతృప్తి అనేది అనుకోవచ్చు, లేకపోతే పూర్తి స్థాయి నమ్మకం అనేది లేకుండా కొంత ఆలోచనలు అనేవి ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని మీ ఆత్మీయుల సహకారంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ప్రయాణాలకి అవకాశం అనేది ఉంది. ప్రయాణాల్లో కొత్త వ్యక్తులని నమ్మి ముందుకు వెళ్ళేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల్లో మీ యొక్క సామాన్లు మొదలైన వాటి విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. కమ్యూనికేషన్ విషయంలో ముఖ్యంగా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.